మా కోడళ్ళ మమ్మీ అలా ఆడబిల్లో తానికి మాకు తెలియదు అమ్మ మాకు ఇప్పుడు ఫోన్ చేసిరు ఏమో ఎక్కడ వెళ్తుందో ఏమో తెలియదు అమ్మ మాకు మేనవాళ్ళం అమ్మాకి తెలియదు మా మేనమ్మ బిడ్డ ఆమె ఈ మేమాదలో అలా ఎక్కడ పోతురో తెలియదు అమ్మా మాకు ఏడి కొయ్యో తెలియదు మేము దూరం ఉంటాం అక్కడ మేము నర్సాపూర్ అవసరం ఉంటాము మేడ్చల్ దగ్గర అంటే రెండు హైదరాబాద్కి వెళ్తుంది ఏం చేస్తారు ఐఆర్ఎం కాలేజీలో ఎంబీఏ చేస్తుంది ఎంబీఏ చదువుతున్నారు ఎలా అండి అంటే ఆవిడ ఎందుకు వచ్చారు అసలు ఇంటికి వచ్చారా ఎట్లా మా చెల్లి దగ్గర ఫోన్ లేకుండే ఫోన్ కొత్త ఫోన్ ఇప్పించాం తీసుకపోవడానికి వచ్చింది ఇంటికి వీకెండ్ కదా టూ డేస్ హాలిడేస్ ఉన్నాయని ఇంటికి వచ్చింది రిటర్న్ పొద్దున్న ఫైవ్ క్లాక్ రిటర్న్ బస్లో అయ్యేసరికి ఇలా ఇన్సిడెంట్ అయింది నా తల్లి ఎందుకు వచ్చిందండి ఇప్పుడు హాలిడేస్ వచ్చింది ఫోన్ కొన్నామండి కొత్తది టూ డేస్ హాలిడేస్ ఉంటాయి మమ్మీ వచ్చి తీసుకెళ్తానే వచ్చింది పొద్దున్నే ఫిఫ్త్ ఫిఫ్త్ కి బయలుదేరింది ఇంట్లో నుంచి నేనే పంపించాను ఫోన్ లిఫ్ట్ చేయలేదు ఇట్లా యాక్సిడెంట్ అయిందని తెలిసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు అప్పటికే అయిపోయింది ఈ ప్రమాదానికి ప్రధాన కారణం రోడ్డు విస్తరణ మేడం హైదరాబాద్ అఖిలారెడ్డి మా అన్న కూతురు అఖిలారెడ్డి మా అన్న కూతురే ఈ అసలు ఈ చనిపోయింది ఈ ఈ ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం ఈ రోడ్డు విస్తరణ చెప్పకపోవడం మేడం ఇక్కడ చాలా వెహికల్ క్రౌడ్ ఉంటది మెడికల్ కాలేజీలు ఉన్నాయి ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి తర్వాత కర్ణాటక బార్డర్ వెళ్తాది ఇంత చేసిన వాళ్ళు ఎప్పుడు ఈ రోడ్డు గురించి ఆలోచన చాలా యాక్సిడెంట్లు జరిగింది దీనికి ప్రభుత్వం బాధ్యత వహించి ఈ చనిపోయిన కుటుంబాలు చాలా బీదస్తులు ఉన్నారు ఒక గుండ భూమి లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రభుత్వము ఒక్క కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని బాధ్యుల తరఫున నేను డిమాండ్ మరి ఆహో ఆపండి సపోర్టరా నేను ఎవరు అన్నాను ఈస్కోని టిపారెడ వచ్చి గుదిను టిపారెడ వచ్చి అప్పుడు చచ్చిపోయే హాబిటల్ కోతుండ్రు తల్లి నాయప్ప ఇటువంటి కాతే తల్లి అప్పడా దొరుకుతాడు తల్లి జడీ మామా మా నేను లేదమ్మా పత్తి చే పత్తి కుంజుతుంది చెవు ఒకటి చూపిస్తా అంటానన్నాడమ్మా చెవు హాస్పిటల్కి వస్తుండేనమ్మా పదో తరగతి ఏడు మరి పడతాడు అన్నట్లా పోయి చూపించి తోలు కాని చేసిండేనమ్మా నయమ్మా ఈ ఏడు ఉండదమ్మా నయమ్మా బస్సు లాక్ మన్న పోయానమ్మా నాయప్ప బండి మిన పోతే డోకంటుండ్రే ఇప్పుడు బస్సులో కూడా తల్లి నాయమ్మా ఇప్పుడు ఏం చిన్న పోవాలి తల్లే టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి